రుసుకోబోయే అయ్ సిడ్సులగా ఏందయ్యమని తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ పెట్టుకొని అది తిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నేను ఎక్కువ పొట్టపోయే బిడ్డలు అందరిని నా కళ్ళారా వరకు నా తీమో ఒక సామి అంటూ ఈ భద్రుని ఏడుకొని రోజే లేదు కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రయ్యా ఏయ్ అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడుపిస్తున్నావ్ వద్దు నిప్పరంగా కూలింగ్ గ్లాస్ పెట్టుకుని జయప్రద లెవెల్ లో కూసినవే అరే పార మీ సర్వీస్ మోటివ్ ఏమో ఆసుపత్రికి తీసుకెపోయిన డబ్బు ఎక్కువగా అడిగారయ్య సెల్లి గమ్మ కూడా తీసుకోకుండా ఇడ నా అయ్యని నాకు పాడాల్ తో అప్పగించారయ్య ఏంటమ్మా ఇది మీ నాయన గారి ప్రాణాలు కాపాడింది దేవుడు ఈ డాక్టర్లు మీ దన్నాలు ఆయనకి పెట్టండి ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆస్పత్రిలో ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట మన భార్గవ్ డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దా కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా És nete d'ambdàlapati. Això?

ఇట్స్ గోయింగ్ టు బి ద బిగ్గెస్ట్ బిజినెస్ ఆఫ్ దిస్ వరల్డ్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఎక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకుని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అది సిజేరియన్ అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూమ్ ఛార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం గడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో చుట్టుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై విజయ్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసు చేరంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలని పెద్దవాళ్ళ ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యున్ హ్యాండిల్ స్మెల్ రిపోర్ట్ మార్చే ఒంబలికల్ కార్డుకోల్ ఆఫీసర్ చెప్పు ఓకే ఇట్ డాక్టర్ డాక్టర్ ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు అర్జున్ ఇప్పుడు సిసేరియన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా మార్క్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు సిసేరియన్ సిద్ధం చేయి మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది తెలుసు మిసెస్ భార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబలికల్ కోట్ కోలాప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్లుగా చుట్టుకుని ఉంది అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద మద పుషస్ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిజేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు కొంచెంసేపు ఆగుతామండి డాక్టర్ అర్జున్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి దే హావ్ ఆల్ ద రైట్స్ టు ఇలా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పెట్టు చుట్టుకుంటుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు చెప్పారా గణపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అనస్తే అన్నా అక్కడ లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్నా నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తానన్నా వస్తానా అమ్మ ఎప్పుడు వస్తుంది వస్తుందిరా తమ్ముడు వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి చెప్పు నాకేం కథ నా కథ చెప్పనా సూపరే ఐస్ ఉంది ఐసు తనొక దేవత బా మన ఇంట్లో ఉంది ఓ బియ్య కొట్టు క్యాలెండర్ అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా అదే తను తన తోలుంది ఉంది చూడు మెరిసిపోది పొట్ట కోసిన అక్షరముఖ రానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా నేనే నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ వాళ్ళు తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో ఐస్ పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళు తరిసి తనతో పాటు చదువుకునే వడతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోరు లేదంటే జీవితం అంతా ఆంజనేయ సాభలా ఉండాలి అని లేదా పండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదే నీ పంజాబ్ తాత పేవకు మీ అమ్మను పంజాబ్ గతకుపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మ నేను ఎత్తకొచ్చాగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే బార్కవా నువ్వట పుట్టావు చెప్పనా పంజాబ్లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు di